Raj Tarun Lavanya case రోజుకో మలుపు తిరుగుతోంది. అతడి ప్రియురాలు లావణ్య అందించిన ఆధారాల మేరకు పోలీసులు రాజ్ తరుణ్తో పాటు హీరోయిన్ మాల్వి మల్హోత్రాలపై కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో ఏ వన్ గా నిందితుడిగా raj tarun, ఏ టూగా మాల్వి మల్హోత్రాను చేర్చుతూ నార్సింగ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తాజాగా ఈ కేసులో రాజ్ తరుణ్ కు నార్సింగి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇక ఈ కేసులో విషయంపై విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశిస్తూ బిఎన్ఎస్ఎస్ ఫార్టీ ఫైవ్ కింద పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రస్తుతం raj tarun ఎక్కడ ఉన్నాడనేది తెలియని పరిస్థితులు. లావణ్య ఫిర్యాదు అనంతరం కనిపించని raj tarun ఆ తర్వాత మళ్లీ మీడియా ముందుకు రాలేదు. ప్రస్తుతం అతడు ఎక్కడ ఉన్నాడో తెలియని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడ ఉన్నా జూలై పద్దెనిమిది లోపల పోలీసులు ఎదుట హాజరు కావాలని ఆదేశిస్తూ పోలీసులు నోటీసులు అందజేశారు. రెడీగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అశ్విని అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో దుమారం రేపిన raj tarun Lavanya కేసులో కొత్త పరిణామం చోటు చేసుకుంది. నార్సింగి పోలీసులు ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాజ్ తరుణ్ని విచారణకు అటెండ్ అవ్వాల్సిందిగా నోటీసులు జారీ చేశారు. అయితే లావణ్య పది సంవత్సర గత పది సంవత్సరాలుగా లివింగ్ రిలేషన్లో ఉంటున్నామని raj tarun నేను అండ్ తను నన్ను రెండు సార్లు అబార్షన్ చేయించాడు, నన్ను మోసం చేశాడు అనే పాయింట్ కింద నాలుగు వందల ఇరవై, నాలుగు వందల తొంభై మూడు, ఐదు వందల ఆరు సెక్షన్ల కింద కేసు నమోదు చేసింది. అయితే ఈ కేసు నమోదు చేసిన దాని మీద తను సాక్ష్యాలు ఇప్పటికే పోలీసులకు అందించానని చెప్తుండగా ఈ విచారణలో అసలు నిజాలు అబద్ధాలు ఎవరివి ఏంటి అనేది తేలనున్నాయి. ఈ పది సంవత్సరాల లివింగ్ రిలేషన్షిప్లో ఉందని లావణ్య చెప్తున్నప్పటికీ raj tarun తను ఏం మోసం చేయలేదని తన డిఫెండెంట్ తను నిరూపించుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ మధ్యలో మాల్వి మల్హోత్రా పేరు పెద్దగా వినిపిస్తుంది. ఈ మాల్వి మల్హోత్రా కుటుంబ సభ్యులు కూడా లావణ్యను బెదిరించారని, తనకి వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందని అండ్ తన మనస్తాపానికి గురి అయింది, డిప్రెషన్లోకి వెళ్ళాను వీళ్ళ వల్ల, నేను సూసైడ్ చేసుకుంటానని వాళ్ళ లాయర్కి చెప్పడం, వాళ్ళ లాయర్ వెళ్ళి డీజీపీని కలవడం, కంప్లైంట్ ఇవ్వడం, ఇది మొన్న సంచలన మొన్న రాత్రి సంచలనంగా మారింది. అయితే ఈ పద్దెనిమిదో తారీఖున ఎవరిది ఏంటి, అసలు నిజమేంటి, అబద్ధం ఏంటి, ఎవరి సైడ్ న్యాయం ఉంది అనేది తేలనుంది. పోలీసుల దగ్గర ఉన్న సాక్ష్యాలు ఇప్పటివరకైతే బయటకు రాలేదు. మరి ఎవరు ఏం సమర్పించారో వాటిని బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకోనున్నారు. ఇక వీళ్ళ కుటుంబ సభ్యులకు వస్తే వీళ్ళ రిలేషన్ నిజంగా ఉందా, అసలు నిజంగా వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉంటే లావణ్య మాత్రం తన తరపున తన ఐడెంటిటీని ప్రూవ్ చేసుకోవడానికి నేను పెళ్లి చే నన్ను పెళ్లి చేసుకున్నాడు పది సంవత్సరాల క్రితం, లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాము, నాకు రెండు సార్లు అబోషన్ చేశాడు అనే ఆరోపణలు raj tarun మీద చేస్తుండగా అసలు ఇది ఇంతలో ఇందులో ఎంత నిజం ఉన్నది, ఎవరిది నిజం అనేదానికి తను ఫిజికల్ పరంగా కానీ ఎలాగైనా సాక్ష్యాలు సమర్పించాల్సి ఉంది పోలీసులకి.
ఇక మనమైతే వేచి చూడాలి అసలు రిజల్ట్స్ ఏమొస్తుందో. ఈ మా మాల్వీపై కూడా అనేక ఆరోపణలు వస్తున్నాయి. మాల్వి మల్హోత్రా కూడా ఎంతవరకు ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది, నిజంగా బెదిరించిందా లేదా, ఆ సాక్ష్యాలు కూడా ఏమున్నాయో చూడాలి. ఈ పద్దెనిమిదో తారీఖు raj tarun అటెండ్ అవుతాడా లేదా విచారణకి అనేది కూడా మనం వేచి చూడాలి. అండ్ తినపై ఇలాగే పాత కేసులు కూడా కొన్ని ఉన్నాయి. లావణ్య రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలలో మస్తాన్ రాయ్ అలియాస్ మస్తాన్ రావ్ అనే మస్తాన్ సాయి అనే అతని మీద కేసు వేసినట్టు గుంటూరులో. ఆ పాయింట్ని కూడా ఇప్పుడు raj tarun సైడ్ బృందం అయితే బయటకు తీసుకొస్తున్నారు.
మామూలుగా ఉన్నదా?
మరి నాతో రిలేషన్షిప్లో పదేళ్ల నుండి ఉంటే తన మీద చీటింగ్ కేసు ఎలా పెడుతుంది, తన మీద ఎందుకు ఆ కేసు పెట్టాల్సి వచ్చింది, నాది ఏం తప్పు లేదు అని raj tarun తనను తను డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి చూడాలి పద్దెనిమిదో తారీఖు ఏమవుతాయో, ఏ నిజాలు ఏవి బయటకు వస్తాయో, ఎవరి సైడ్ న్యాయం నిలుస్తుందో చూడాలి.
మరి బంద్ చేయాలి ఆడ.